చూసినట్లయితే కనుక ఏలూరులో వెంకటరమణ ట్రావెల్స్ బస్సు అనేది బోల్తా పడిన సంఘటన మరొక ముందే ఏలూరు ఆశ్రమం ఆసుపత్రి వద్ద మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అనేది బోల్తా పడిందండి. ఇక ఈ బస్సులో 40 మంది ప్రయాణికులు అయితే ఉండగా 20 మంది గాయాలైతే పాలయ్యారు. మరి ఈ యొక్క సందర్భంగా ఏలూరు జిల్లాలో ఏలూరు ఆశ్రమం ఆసుపత్రి వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఇక ప్రమాద సమయంలో బస్సులో 40 మంది అయితే ప్రయాణికులు ఉన్నారు. అందులో 20 మందికి గాయాలైతే అయినట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. మరి ఇందులో భాగంగా చూసినట్లయితే బాధిత ప్రయాణికులు తెలిపిన వివరాల ప్రకారం కనుక చూసినట్లయితే విశాఖపట్నం నుంచి గుంటూరు 40 మంది ప్రయాణికులు ఆ డ్రైవర్లతో ఆ యొక్క ట్రావెల్స్ బస్సు అయితే బయలుదేరిందనమాట. అయితే ఈ యొక్క బస్సు ఏలూరు జిల్లాలో ఏలూరు ఆశ్రమం హాస్పిటల్ హైవేపై అయితే సమీపానికి చేరుకుంది. మరి 16వ నెంబర్ జాతీయ రహదారిపై వేగంగా వెళ్తుండగా బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి బోల్తా పడడం అయితే జరిగింది. ఇక ప్రమాదంలో 20 మంది గాయపడగా ముగ్గురు పరిస్థితి అయితే విషమంగా ఉందని తెలుస్తుంది. ఇక మిగతా వారు సురక్షితంగా బయటపడ్డారా లేదా అనేది గమనించినట్లయితే బయటపడ్డారని మన వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. ఇక స్థానికులు ఆ బస్సు యాక్సిడెంట్పై సమాచారం అయితే అందించడంతో పోలీసులు ఈ యొక్క ఘటన స్థలానికి అయితే చేరుకొని సహాయక చర్యలు అయితే చేపట్టారు. ఇక గాయపడిన వారిని ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రులకు అయితే తరలించడం జరిగింది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి అయితే ఈ విధంగా ఉన్నాయి. బస్సు డ్రైవర్ కూడా నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమై ఉంటుందని కూడా పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. మరి ఈ యొక్క ప్రమాదంపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేపట్టారు.